పాతకాలంలో తెలంగాణలో ఒక చిన్న ఊరు దండేపల్లి. ఆ ఊరికి రాజుగా ఉన్నాడు వీరేశం రాజు. అతను పెద్దవాడు కాదు, సాధారణ మనిషే. కాని ప్రజల హృదయాల్లో రాజుగా ఉన్నాడు. వీరేశం రాజు ధనం, రాజ్యం కోసం కాదు, గౌరవం, మనసు కోసం బ్రతికేవాడు. ఎవరైనా బీదవాడికి అక్కరైనప్పుడు ముందుగా అతనే చేరేవాడు. పల్లెలో ఎవరైనా అన్యాయం చేయబోతే వీరేశం వస్తాడన్న మాటే సరిపోతుంది అని అందరూ భయపడేవారు. ఒకరోజు ఊర్లోకి బంగారు గని కోసం బయటి వాళ్లు వచ్చారు. వాళ్ల కోసం ఊరి కొండలు తవ్వాలని చెప్పారు. కాని ఆ కొండల్లో ఊరి దేవాలయం, పాత చెట్లు, ప్రజల జ్ఞాపకాలు ఉన్నాయి. రాజు ఎదురు నిలబడ్డాడు. మేము బంగారం కోసం మట్టిని అమ్మం. మా తెలంగాణ మట్టే మా బంగారం. అతన్ని బెదిరించారు, డబ్బు ఇచ్చి కొనాలని చూశారు. కాని రాజు ఒప్పుకోలేదు. చివరికి ఆ సంస్థ వెళ్ళిపోయింది. ఊరు మళ్లీ సంతోషంగా మారింది. అప్పటి నుండి గ్రామం వాళ్లు అతన్ని Telangana Raju అని పిలిచారు. కిరీటముండకపోయినా గౌరవంతో రాజుగా నిలిచిపోయాడు. ఇదే Telangana Raju వీరేశం కథ. గౌరవం కోసం గడ్డగట్టిన మనిషి.